మా ప్రొడ్యూసర్ వెంకట్రామరెడ్డి గారికి, వారి భార్య సతీమణి గారి భారతి గారికి, అలాగే రాజ్ కందుకూరి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వస్తాను, అక్కడికే వస్తాను. అండ్ నా ప్రియమైన దర్శకుడు సంగీత శ్రీనివాస్ గారికి నా పాదాభివందనాలు. అండ్ గొల్లపూడి మారుతి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ మాధవపెద్ది సురేష్ గారు, ఇప్పటికీ కూడా మీరు విన్నారు భైరవద్వీపం సాంగ్స్, అవి వింటుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. నిజంగా గ్రేట్ అండి, మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ప్రతి సంవత్సరం ఒక మంచి సినిమాకి నాగిరెడ్డి గారి పేరు మీద అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ అవార్డు పెళ్లి చూపులు సినిమాకి రావటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ సినిమాని సెలెక్ట్ చేసిన జ్యూరీ సభ్యులు వారి అభిరుచిని ఖచ్చితంగా ఆ సెలక్షన్లో మీకు చూపించారు. వారి చేత శభాష్ అనిపించుకున్న ఆ సినిమా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, అలాగే నటి నటి నటులు నటీనటులు అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కాలంలో మీరు చూస్తున్నారు, సినిమా అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది, తక్కువ సక్సెస్ ఉన్నది, అలాగే పెద్ద హీరో చేస్తేనే వర్కౌట్ అవుతుంది, పెద్ద హీరో అలాగే డైరెక్టర్ కాంబినేషన్ లేకపోతే ప్రేక్షకులు చూడరేమో అన్న భయంతో చాలామంది సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేయాలనుకుంటున్నారు. సినిమా ఇండస్ట్రీకి ఇవే మా చివరి చూపులు అనుకుంటున్న సమయంలో పెళ్లి చూపులు సూపర్ హిట్ అయ్యి అందరికీ ఒక ఆక్సిజన్ లాగా ఊపిరి పోసింది. అంటే ఒక కొత్త డైరెక్టర్తో, ఒక కొత్త హీరోతో, తక్కువ బడ్జెట్తో ఒక కొత్త ప్రొడ్యూసర్ సినిమా తీసి ప్రేక్షకుల్ని మెప్పించి పెద్ద సక్సెస్ ఇవ్వగలమని ఇండస్ట్రీలోనే ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు మన ప్రొడ్యూసర్ రాజ్ కందుకూరి గారు. నిజంగా చాలామంది కొత్త ప్రొడ్యూసర్స్కి ఆయన ఒక ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పచ్చు. అలాంటి ఒక మంచి సినిమాకి ఈరోజు జ్యూరీ సభ్యులుగా ఉన్న మన సంగీతం గారు, అలాగే గొల్లపూడి మారుతిరావు గారు ఎన్నిక చేసిన తర్వాత కొన్ని రోజులకే ఆ సినిమాకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. నిజంగా వాళ్ళిద్దరూ సెలెక్ట్ చేశారంటే నేషనల్ అవార్డుకి ఈక్వల్. సో నేషనల్ అవార్డు కూడా వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా ఆ సినిమా యూనిట్ని మొత్తం కూడా నేను అభినందిస్తూ, అండ్ ముఖ్యంగా నాగిరెడ్డి గారు అలాగే సంగీతం గారు అనగానే వారిద్దరితో నాకున్న అనుబంధాన్ని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సినిమాలో ఒక గ్లామర్ హీరోయిన్గా ఎదుగుతున్న సమయంలో భైరవ ద్వీపంలో రాజకుమారి క్యారెక్టర్కి నేను సూట్ అవుతాను అని చెప్పి నన్ను సెలెక్ట్ చేసినప్పుడు చాలామంది విమర్శించారు. ఒక గ్లామర్ హీరోయిన్ని రాజకుమారిగా చూడగలరా అని చెప్పి అందరూ కూడా వాళ్ళని ఏదో విధంగా నన్ను తప్పించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదు, రోజా కరెక్ట్గా ఉంటుందని వాళ్ళు ఆ రోజు ధైర్యంగా నిర్ణయం తీసుకోవటం వల్ల ఆ భైరవ ద్వీపం సినిమాలో నేను హీరోయిన్గా యాక్ట్ చేయగలిగాను.
నిజంగా అది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాగిరెడ్డి గారి ప్రొడ్యూసర్గా విజయవాహిని బ్యానర్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వి రంగారావు గారు, అలాగే సావిత్రి గారు, భానుమతి గారు, ఇలా గొప్ప గొప్ప నటీనటులందరూ కూడా యాక్ట్ చేయడానికి వెయిటింగ్లో ఉంటారు. ఆ సినిమాలో చేయడానికి అదృష్టంగా భావిస్తారు. అలాంటి బ్యానర్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు సినిమాలు నేను యాక్ట్ చేయడం జరిగింది. ఒకటి పౌరాణిక సినిమా శ్రీకృష్ణార్జున విజయం, ఒకటి జానపద మూవీ భైరవ ద్వీపం, ఇంకొకటి సాంఘిక చిత్రం ఉడైపాలి అని రజనీకాంత్తో. అసలు ఈ తరంలో మూడు రకాలైన సినిమాల్ని ఒకే బ్యానర్లో చేయటం, అది విజయవాహిని బ్యానర్లో చేయటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ నాగిరెడ్డి గారి సినిమాలంటే మీ అందరికీ తెలుసు, పాతాళ భై పాతాళ భైరవి, మాయా బజార్, గుండమ్మ కథ, ఇలా గొప్ప గొప్ప సినిమాలు. అలాగే మా డైరెక్టర్ గారి సినిమాలు చెప్పుకోవాలంటే అసలు మాటలు లేకుండా పుష్పక విమానం, గ్రాఫిక్స్ పెద్దగా లేని సమయంలో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, అలాగే కమల్ హాసన్ గారు మరుగుజ్జుగా, మరి అపూర్వ సహోదరులు, ఇవన్నీ కూడా మనం అసలు ఆలోచించలేని థాట్స్. అంటే డైరెక్టర్ గారు ఎంత డెడికేషన్ ఉన్నవాళ్ళు, సినిమా అంటే ఎంత ప్యాషన్, అసలు ఎంత మేధస్సు ఉన్నవాళ్ళు ఆయన తీసిన సినిమాలు చూస్తేనే అర్థమవుతుంది. సో ఆ కాంబినేషన్లో నేను చేయటం నా అదృష్టం. ఆ రోజు ఆ సినిమాలు చేయగలిగాను కాబట్టి ఈరోజు మీ అందరి మధ్య ఒక విశిష్ట అతిగా అతిథిగా రాగలిగిన అదృష్టాన్ని కూడా నాకు కల్పించారు. సో విశిష్ట అతిథిగా పిలిచినందుకు మా ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అండ్ మంచి సినిమాల కోసం ప్రజలు పరితపిస్తున్న సమయంలో వారి యొక్క ఎదురు చూపులకి ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఈ పెళ్లి చూపులు సినిమా రావటం చాలా సంతోషం. ఆ సినిమాని అభినందిస్తూ ఇలాంటి మంచి సినిమాల్ని కొత్త ప్రొడ్యూసర్లు ధైర్యంగా తీయచ్చు, కొత్త డైరెక్టర్స్ హీరోస్తో అని చెప్పి మీకు ఇన్స్పిరేషన్గా నిలిచారు రాజ్ కందుకూరి గారు. సో ఎటువంటి భయాలు లేకుండా కొత్త ప్రొడ్యూసర్స్ కొత్త సినిమాలతో కొత్త హీరోలతో ప్రజల్ని మెప్పించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.